శివా శివా నువ్వు నాకు అందట్లేదు పువ్వు ఎలా వేయనంది శంకరుడు ఆ భక్తికి పరవశించిపోయాడు ఇది భగవంతుడు దేనికి కట్టుబడతాడు ఆ భక్తికి కట్టుపడతాడు వెంటనే ఇలా ఉన్న శివలింగం ఇలా వంగిపోయి ఇలా వంగిపోతే ఆ పిల్లకేం తెలుసు శివలింగం వంగిపోయింది నా కోసం అన్నది చిన్నపిల్ల పొంగిపోయి తప్పట్లు కొట్టేసి కాసేపు ఆడేసి రెండు పువ్వులు వేసేసి వెళ్ళిపోయింది ఆ పిల్ల మరునాడు యథాలాపంగా అనేక శివలింగాలు ఉంటుంటాయి కదా గుళ్ళో ఈ శివలింగం వంగడంలో లోపల ఉన్న శివలింగం కూడా వంగిపోయింది స్వామి చూసి భయపడిపోయాడు ఇదే శివలింగం ఇలా వంగిపోయిందని మహారాజుకు తెలిసింది ఇది ఏదో అరిష్టం జరుగుతుంది శివలింగం వంగింది ఏమిటని భయపడ్డారు ఈ శివలింగానికి వంపు దిద్దిల పైకి తీయాలి వాళ్ళకి ఉన్న తెలివితేటలు ఏమిటంటే ఈ ఓంగిపోయినటువంటి శివలింగానికి పెద్ద పెద్ద ఇనపగొలుసులేసి ఏనుగులకు కట్టి లాగించారు